తెలంగాణ ఉద్యమంలో ఏర్పాటు చేసిన తెలంగాణ తల్లి గొప్పతనం ఉద్యమ ద్రోహి అయిన రేవంత్ రెడ్డికి ఎలా తెలుస్తుందని శివంపేట మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రమణగౌడ్ అన్నారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం మార్చిన సందర్భంగా శివంపేట బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు రమణగౌడ్ స్పందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో ఉద్యమకారులు, మేధావులు కలిసి తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపొందించారని, తల్లిని మార్చిన చరిత్ర రేవంత్ రెడ్డికి చెందుతుందని అన్నారు. తెలంగాణ ఉద్యమ సమయంలో ఉద్యమకారులపైకి తుపాకీ ఎక్కుపెట్టిన ఉద్యమ ద్రోహికి తెలంగాణ గొప్పతనం ఎలా తెలుస్తుందని అన్నారు.
ఉద్యమకారుల స్ఫూర్తితో, మేధావుల స్ఫూర్తితో ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ దేవతను, తెలంగాణ విగ్రహాన్ని రూపశిల్పన చేసి ఉద్యమ అమరవీరుల త్యాగ దళంతో తెలంగాణ విగ్రహాన్ని ఒక రూపం ఆవిష్కరించి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేయాలని మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు, మా సునీతా లక్ష్మారెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు పరికిబండ గ్రామంలో తెలంగాణ దేవతకు పాలాభిషేకం నిర్వహించడం జరిగింది. తెలంగాణ ఉద్యమకారుల, తెలంగాణ సమాజం ఆలోచించాలి. ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల మీద తుపాకీ ఎక్కుపెట్టిన ఈ రేవంత్ రెడ్డి, తెలంగాణ చరిత్ర తెలియని రేవంత్ రెడ్డి, కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయాలి. కేసీఆర్ ఏదైతే చేసిండో దాన్ని రూపుమాపాలనే ఉద్దేశంతో తెలంగాణ తల్లిని రూపం మార్చిన ఈ ఘనత ఈ రేవంత్ రెడ్డికే దక్కుతుంది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయ్యా తెలంగాణ కుహన మేధావులు ఆలోచించండి. పదవుల కోసం ఈ రోజు రేవంత్ రెడ్డికి వెంబడి ఉన్న వాళ్ళు ఆ రోజు ఉద్యమకారులు ప్రాణాలు అర్పించారు తెలంగాణ కోసం. ఆ రోజు ఏనాడైనా ఈ రేవంత్ రెడ్డి గారి ఉద్యమంలో ఉన్నాడా? ఒక్కసారి మీ మనసాక్షిగా మీ గుండెల మీద చేసుకొని ఆలోచించండి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తెలంగాణ తల్లి రూపము ప్రతి ఒక్కరి నెత్తురు పడుతోని, ప్రతి ఒక్కరి మేధావుల ఆలోచనతోని ఆ రోజు కేసీఆర్ గారు తెలంగాణ తల్లిని తెలంగాణ దేవత ఉండాలి, తెలంగాణ ప్రతిరూపం దేవత ఏదైతే భరతమాత ఉందో భరతమాత ప్రతిరూపమే ఈ తెలంగాణ తల్లి అని ఆ రోజు మన కేసీఆర్ గారు ఆవిష్కరించడం జరిగింది. ఆ రోజు తెలంగాణ దేవతను తీసేసి ఈరోజు సాదా సీదాగా ఏదో మొక్కుబడిగా విగ్రహాన్ని తీసేయాలి, విగ్రహాన్ని మార్చిన ఈ ఘనత ఈ రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా ఈ కుహన మేధావులు, ఈ కుహన ఇటువంటి కోదండ రామరెడ్డి అని దొంగ మేధావులు ఏ విధంగా సమర్థిస్తారు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఎవరైనా ఎవరినో ఆలిని మారుస్తారు, కానీ తల్లిని మార్చే ఘనత ఈ రేవంత్ రెడ్డికే దక్కిందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. తెలంగాణ ఉద్యమకారుల మీద మరొక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఇప్పటికైనా పునరాలోచన చేయండి. కాంగ్రెస్ లో ఉన్న అప్పుడు ఉద్యమం చేసిన వాళ్ళు కూడా పునరాలోచన చేయండి. ఏదో కోంకిస్కా గొట్టం లాగా ఈ రేవంత్ రెడ్డి అదృష్టవశాత్తు సీఎం సీట్ మీద కూర్చున్నాడు. తెలంగాణ ఉద్యమాన్ని అనగదొక్కాలి. ఆంధ్ర తొత్తుల ద్వారా చంద్రబాబు నాయుడు శిక్షరికం చేస్తూ ఏ విధంగా కేసీఆర్ ఆనవాళ్లు లేక మార్పు చేయాలనే ఉద్దేశంతోనే పనిచేస్తున్నాడు. ఒక కక్ష పూరితంగా పనిచేస్తున్నాడు. తెలంగాణ ఏదైతే బంగారు తెలంగాణ దిశగా అడుగు వేస్తున్నామో ఆ బంగారు తెలంగాణను మట్టి తెలంగాణ చేస్తున్నారు ఈ రేవంత్ రెడ్డి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాడు. అంతేకాకుండా ఆ రోజు కేసీఆర్ చావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చిండు. తెలంగాణ తెచ్చిన సీటు మీద ఈ రేవంత్ రెడ్డి కూర్చొని ఈ రోజు ప్రతి మహిళా లోకాన్ని కానీ, రైతాంగం కానీ, విద్యార్థులకు కానీ, యువతలకు కానీ, ఏ వర్గానికి కూడా ప్రతి వర్గానికి అన్యాయం చేస్తూ ఈ రేవంత్ రెడ్డి పాలిస్తున్నారు. రోజులు దగ్గర పడ్డాయి. ఈ రోజు తెలంగాణ తల్లిని మార్చాలని నువ్వు ఖుషి అవుతుండొచ్చు. ఎప్పుడైతే తెలంగాణ ప్రభుత్వం మళ్ళీ అధికారంలో వచ్చిన రోజు మొదటి రోజే నీ తెలంగాణ తల్లిని తీసేసి, నీ తెలంగాణ విగ్రహాన్ని తీసేసి సాదాసీదా విగ్రహాన్ని మీకు గాంధీ భవన్కి పంపిస్తామని మా కేటీఆర్ గారు చెప్పారు. అదే విధంగా జరుగుతుందని తెలియజేస్తూ మరొకసారి ఉద్యమ స్ఫూర్తితో శివంపేట మనోహర మండలంలో ప్రతి ఒక్క కార్యకర్త రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో ఐక్యమత్యంగా మీ పార్టీ వాళ్ళని మట్టి కరిపిస్తాం. సునీతారెడ్డి గారి ఆదేశం మేరకు ప్రతి ఒక్కరు కూడా కంకణబద్దులై ఈ తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితో పనిచేస్తారని తెలియజేస్తూ జై తెలంగాణ.